భారత ఒలంపిక్స్ గోల్డ్ స్టార్ రెజ్లర్ వినేశ్ ఫోగట్ కు భారత ప్రభుత్వం స్వర్ణ లాంఛనాలు ఇవ్వాలని కాకినాడ పౌర సంక్షేమ సంఘం ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. కాకినాడ మాధవ్ నగర్ ఆర్ఎంసీ గ్రౌండ్ లో జరిగిన కార్యక్రమం నందు వాకర్ సంఘం ప్రతినిధులు, శ్యామ్ ఇన్స్టిట్యూట్ క్రీడాకారులు, విద్యార్థులు, యువజన, మహిళా, ఉద్యోగ, కార్మిక, ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు. జాతీయ జెండాలతో ఫ్లెక్స్లు చేపట్టి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పౌర సంక్షేమ సంఘం కన్వీనర్, సామాజికవేత్త దూసర్లపూడి రమణరాజు మాట్లాడుతూ ఒలింపిక్స్ లో వినేష్ కు జరిగిన అన్యాయం మరెవరికీ జరగకూడదన్నారు. ఒలింపిక్స్ కోర్టు వెండి పతకాన్ని అర్హురాలిగా సూచిస్తూ తీర్పు రిజర్వ్ కాబడినప్పటికీ బంగారు పతకం సాధిస్తే భారత ప్రభుత్వం చేపట్టే అధికార లాంఛనాలు ఏమైతే ఉన్నాయో వాటి పురస్కారాలు వినేష్ కు భారత ప్రభుత్వం అందించాలని డిమాండ్ చేశారు. కేంద్ర బడ్జెట్లో ఐదు శాతం క్రీడా ప్రోత్సాహక నిధులు కేటాయించాలని తీర్మానించారు. క్రీడల్లో రాజకీయాలు తగవని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దంశెట్టి రామకృష్ణ, బీఎస్ఎఫ్ విశ్రాంత ఆర్మీ అధికారి మహేష్, మాజీ సైనికుడు గంటా ప్రభాకర్ రెడ్డి, కాదా వెంకటరమణ, తిరుమలశెట్టి నాగేశ్వరరావు, కృష్ణాజీ, చింతపల్లి అజయ్ కుమార్, వి రవికుమార్, కామిరెడ్డి సూర్యప్రకాష్, రియాజ్ తదితరులు పాల్గొన్నారు.
फोगट विनेश फोगट मेरा भारत, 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 विनेश फोगट मेरा भारत।
తీసుకున్నారు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఇదైతే, మరుసటి రోజు కరెక్ట్గా ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు మొత్తం ఫైనల్ ఫార్మాలిటీ చేసే ముందు వెయిట్ చేయించారు. ఆ టైంలో యాభై కేజీల వంద గ్రాములు రావడం అనేది చాలా, ఎందుకంటే టైం ముందు టైంలీ చేసి ఉంటే వంద గ్రాములు కాదు కదా, ఐదు వందల గ్రాములు కూడా తగ్గించుకునే క్యాపబిలిటీ మన బాడీ మన వ్యక్తికి ఉంటుంది, లేదా కొంత మెషినరీ ఉంటుంది, లేదా వామిటింగ్ చేయడం ఏదో జరుగుతుంది. అయినప్పటికీ కూడా మూడోటి మూడోది ప్రధానమైనది వినండి. అక్కడ మనం విత్డ్రా చేసుకుని ఉంటే.
She doesn't deserve silver, she always deserves only gold medal. As we all know, అంతకుముందు as sir told, Japanese player ఇప్పటి వరకు ఆమెను అసలు ఎవరు ఓడించిందే లేదు. This is the first time ever she has won, she has beaten up her. అలాంటి అంత సాధించి just in few minutes she's about to be announced as gold medal winner. తనని she is not deserved by just fifty grams అనేది it is not at all fair and right. We all should stand, India should stand with her. We have to stand and she should deserve a gold medal. That's it.
ఈ మూడు రోజుల క్రితం ఏదైతే ప్రపంచ క్రీడలు జరుగుతున్నాయో ప్యారిస్లో జరుగుతున్నటువంటి క్రీడల్లో ఫైనల్ వరకు చేరుకుంది. ఫైనల్లో గోల్డ్ మెడల్ కోసం పోటీ చేయాల్సిన పరిస్థితుల్లో ఆమెని మూ యాభై మూడు కేజీల ఆడేటువంటి ఒక ప్లేయర్ని యాభై కేజీల్లో ఆడమని చెప్పి బలవంతం చేయటం జరిగింది. అప్పటికి ఆమె శాయశక్తులా కృషి చేసి యాభై కేజీల్లోకి వచ్చింది. జస్ట్ ముందు రోజు యాభై కేజీల కన్నా తక్కువ ఉంది. రేపు ఇంకా మూడు గంటల ముందు ఈ యొక్క ఆట జరగాలన్నటువంటి మూడు గంటల ముందు మళ్ళీ వేమెంట్ చేస్తే యాభై కేజీల వంద గ్రాములు ఉంది. దాని కారణంగా ఒలింపిక్
నాయకులు అంజు యొక్క ఇన్వాల్వ్ అవడంతో చాలా మంది నైపుణ్యాలు కలిగినటువంటి క్రీడాకారులు చాలా మంది ఉన్నారు. వీళ్ళెవరు బయటికి రాలేకపోతా ఉన్నారు. దీని నుంచి బయటపడాలంటే తక్షణం మన దూసర్లపూడి రమణారావు చెప్పినట్టు బడ్జెట్ లో పాయింట్ ఎయిట్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ బడ్జెట్ అలాట్మెంట్ పెంచాలి. అట్ the same time రాష్ట్రాలకు సరిపడగా డిస్ట్రిబ్యూట్ చేయాలి. రీసెంట్ గా నిన్నే పేపర్లో చూశాను, హర్యానా, మణిపూర్ నుంచి ఏమో ఎక్కువ మెడల్స్ వస్తూ ఉంటే ఆ రాష్ట్రాలకి less than fifty crores allot చేశారు బడ్జెట్ లో. తక్కువ మెడల్స్ వస్తున్నటువంటి గుజరాత్, ఉత్తరప్రదేశ్కి ఐదు వందల కోట్లు పైగా పెట్టారు. ఈ విధంగా రాజకీయాలు చేసినటువంటి ఈ వంటి కారణాల వల్లే మన దేశంలో ఉండేటువంటి యువత అవకాశాలు కోల్పోతా ఉంది. దీంట్లో మార్పు రావాలి. మార్పు రావాలంటే ప్రజల్లో చైతన్యవంతం కావాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ ఈ సందర్భంగా వినేష్ ఫోగట్కి మన పౌర సంఘం తరపున సంఘీభావం తెలియజేస్తాం.
బంగారు పతకాన్ని అందుకుని భారతదేశానికి గర్వకారణంగా ఒలింపిక్స్ లో నిలిచేటువంటి మొదటి క్షణాల్లో దురుద్దేశపూర్వకమైనటువంటి లక్షణాలతోటి ఆమెని పక్కకు నెట్టివేశారని ప్రపంచ ప్రజలందరూ కూడా గుర్తించారు. ఈ రోజున భారత ప్రజలందరూ కూడా ఆమెకు అండగా నిలిచారు. కోర్టులో తీర్పు రిజర్వ్ అయ్యింది. వెండి పతకం కాదు, బంగారు పతకం ఇవ్వాలి. భారత ప్రభుత్వం దీనికి బాధ్యత వహించాలి. ఈ రోజున పౌర సంక్షేమ సంఘం, అదేవిధంగా యువజన, మహిళ, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో, క్రీడాకారుల ఆధ్వర్యాన కాకినాడ ఆర్ఎంసీ క్రీడా మైదానంలో ఆమెకు మద్దతుగా అభినందన సభ జరిగి ర్యాలీ నిర్వహణ జరుగుతూ ఉంది. షాహీన్ వాయిస్ ఇవ్వండి, టీవీకి వాయిస్ ఇవ్వండి.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. కాకినాడలో ఘనంగా యూటీఎఫ్ ఆవిర్భావ దినోత్సవం. ఉపాధ్యాయ హక్కుల సాధన, ప్రభుత్వ విద్యారంగ పరిరక్షణే ధ్యేయంగా ఆంధ్రప్రదేశ్ ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ ఏర్పడిందన్న నాయకులు. విజయవాడలో గల నూట ఇరవై నాలుగు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ధ్వంసానికి పెద్ద ఎత్తున కుట్ర. విజయవాడ అంబేద్కర్ విగ్రహ ఘటనపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తిన యునైటెడ్ ఎస్సీ ఎస్టీ ఫోరం సభ్యులు.
భారత ఒలంపిక్స్ గోల్డ్ స్టార్ రెజ్లర్ వినేశ్ ఫోగట్ కు భారత ప్రభుత్వం స్వర్ణ లాంఛనాలు ఇవ్వాలి. కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన కాకినాడ పౌర సంక్షేమ సంఘం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.